Hello friends, welcome to my channel Ramyasekhar. ఈరోజు మీకు నేను కొబ్బరి లడ్డు చేసి చూపించబోతున్నాను. ఈ కొబ్బరి లడ్డు నేను పచ్చి కొబ్బరితో చేశానండి. కొంచెం చెక్కల్లాగా చేశాను అండ్ కొంచెం లడ్లు చేసుకున్నాను. కొంచెం క్వాంటిటీలోనే నేను చేశాను, ఎందుకంటే మనకి ఇది స్టోరేజ్కి ఎక్కువ రోజులు నిలువ ఉండదు కాబట్టి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. సో దీనికి కావాల్సింది ఫస్ట్ మనం ఒక ప్యాన్ అయితే హీట్ చేసుకొని దాంట్లోకి మనం ఒక two to three tablespoon of గీని అయితే యాడ్ చేసుకున్నామండి. ఈ గీ అంతా మంచిగా స్ప్రెడ్ అయ్యేలాగా చూ కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు నేను కొబ్బరిని అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండి కొబ్బరితో కూడా ఎండి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇట్లాగా మంచిగా ఒక టూ టు ఫోర్ మినిట్స్ మంచిగా ఫ్రై చేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది. నేను దీన్ని సపరేట్గా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. మళ్ళీ ప్యాన్ తీసుకొని దాంట్లోకి ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేశాను. నేనైతే నల్ల బెల్లం తీసుకున్నాను, అది పిల్లలకి కూడా హెల్త్కి మంచిది. అందుకని చక్కెర బెల్లం కాకుండా నల్ల బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని మనం కొంచెం పాకం వచ్చేలా చేసుకోవాలి. చూడండి, నాకు ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చింది. ఆ కొబ్బరిని కూడా యాడ్ చేసేసాను. పాకాన్ని చూపించలేకపోయాను, స్కిప్ అయిపోయింది అది వీడియో.
కలర్ తక్కువైందా?
ఇలా కొబ్బరిని ఆ పాకంలో మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా ఈ కొబ్బరిని పాక బెల్లం పాకంని మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
ఫుల్ తక్కువైంది, అయిపోయింది.
ఇది లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను డ్రై ఫ్రూట్స్ ముందుగానే ఫ్రై చేసి పెట్టాను.
నువ్వులు వేయలేదా?
దీంట్లోకి క్యాష్యూస్ యాడ్ చేసుకున్నాను, అలాగే ఎండి ద్రాక్ష యాడ్ చేశాను, బాదం పప్పు కూడా యాడ్ చేశాను. ఆ పిల్లలకి తినేటప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్నాను చూడండి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకున్నాను. ఈ పాకం కొంచెం నీళ్ళు మన గట్టి పడకుండా త్వరగా మనము కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడే ఈ ముద్దలు చేసుకోవాలి. అప్పుడే మనకు మంచిగా వస్తాయి. ఒక ప్లేట్లో నేను మంచిగా గీ రుద్దుకో స్ప్రెడ్ చేసి దాంట్లోకి ఇలాగా నేను లడ్డు ముద్దలు అయితే చేశానండి. చూడండి, నాకైతే మంచిగా వచ్చింది, చాలా చక్కగా అండ్ టేస్టీగా అయితే వచ్చింది. కొన్ని ఇంగ్రీడియంట్స్తో మనం ఎంతో ఈజీగా పచ్చి కొబ్బరి లడ్డు చేసుకోవచ్చండి. అలాగే చెక్కల్లా కూడా నేను కట్ చేసుకున్నాను. పిల్లలకి స్నాక్స్లో అలాగ మనం ఫీడ్ చేస్తే మంచిదండి. ఇది బేబీస్కి ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకనే మా బాబు అయితే ఎంతో ఇష్టంగా దీన్ని తింటున్నాడు. సో నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.